షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. సమూయేలు 11వ అధ్యాయం దాకా మనం ధ్యానించాం. సమూయేలు 12వ అధ్యాయాన్ని ధ్యానిద్దాం. మొదటి నుంచి సమూయేలు 12వ అధ్యాయము. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలు అందరితోనూ ఇట్లనెను, ఆలకించుడి, మీరును నాతో చెప్పిన మాట అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను. రాజు మీ కార్యములను జరిగించును. నేనును తల నెరసిన ముసలివాడను, నా కుమారులును మీ మధ్యనున్నారు. బాల్యము నాటి నుండి నేటి వరకు నేనును మీ కార్యములను జరిగించుచు వచ్చితిని. ఇదిగో నేనున్నాను. నేను ఎవని యొద్దనైనను తీసుకొంటినా, ఎవని గర్దభమునైనను పట్టుకొంటినా, ఎవనికైనను అన్యాయము చేసితినా, ఎవనినైనను యొద్దనైనను లంచము పుచ్చుకొంటినా, అలాగున చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకమును చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను. అప్పుడు నేనును మీ ఎదుట దానిని మరల నిత్తుననెను. నీవును మాకును ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చేయలేదో, ఏ మనుషుని యొద్దనే గాని నీవు దేనినైనను తీసుకొనలేదో వారు చెప్పగా, అతడు, అట్టిది నా యొద్ద ఏదియు మీకు దొరికినదని యెహోవాయును ఆయన అభిషేకమును చేయించిన వాడును ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారు అని చెప్పినప్పుడు, సాక్షులే అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. మరియు సమూయేలు జనులతో ఇట్లనెను, మోషేను అహరోనును నిర్ణయించిన మీ పితరులను ఐగుప్తు దేశములో నుండి రప్పించిన వాడు యెహోవాయే కదా. కాబట్టి యెహోవా మీకును మీ పితరులకును చేసిన నీతి కార్యములను బట్టి యెహోవా సన్నిధిని నేనును మీతో వాదించునట్లు మీరు ఇక్కడ నిలిచి ఉండుడి.
క్షమించండి, సమూయేలు ముసలితనంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కోరినట్టునే, ఇశ్రాయేలు ప్రజలు కోరినట్టుగానే ఒక రాజుని నియమించమని కోరినట్టుగానే సౌలును నిర్మిస్తారు. సౌలును ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా నియమిస్తారు. అలా నిర్మించినప్పుడు సమూయేలు తనకున్న జనుల పట్ల ఉన్న నమ్మకము లేదా దేవుని పట్ల ఉన్న భయము, భక్తి ఏం చేస్తుందంటే యథార్థతను చూపిస్తుంది. వాళ్ళందరిని అడుగుతాడు, నేను మీ యొద్ద నేనేమైనా తీసుకుంటున్నా, లంచము పుచ్చుకుంటున్నా, గర్దభాములు ఏమైనా అడిగితినా, మీ దగ్గర ఒక్క రూపాయి అయినా నేను ఆశించితినా, ఒకవేళ మీ దగ్గర నుంచి నేను లంచాలను పుచ్చుకుంటూ లంచము తీసుకుంటూ ఎవరికైనాను నీ అన్యాయము చేసి తినా, అటువంటి వాటి ఏదైనా ఉండినట్లయితే నాతో చెప్పండి. నా బిడ్డలను మీ ఎదుట ఉన్నారు, వాళ్ళ గురించి నీకు తెలుసు, ఎవరి యొద్దైనా నేను తీసుకుంటున్నా, మీరు చెప్పినట్టుగానే ఒక రాజును నియమించాను. దేవుడు సమూయేలు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, అయ్యా నేనన్నా నా పరిపాలన, నేనన్నా దేవుడు మాటన్నా మీకు నిర్లక్ష్యము. ఏంటంట, సేవకుడి మాట అన్నా దేవుని మాట అన్నా అంతగా మీకు నచ్చట్లేదు కాబట్టి మీకంటూ ఒక రాజును నియమించమన్నారు కాబట్టి ఇదిగో రాజును నియమించాను. మీరు దేవుని మాట విసర్జించితిరి కాబట్టి, దేవునినే విసర్జించితిరి కాబట్టి మాకంటూ ఒక రాజును చేయమన్నారు కాబట్టి నా వలన ఏమైనా మీకు అన్యాయం ఏమైనా జరిగినదా? సమూయేలు తనకున్నదంతా కూడా ప్రజల ముందు యథార్థముగా మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడు అంటే సమూయేలు వృద్ధాప్యంలో వచ్చాడు కాబట్టి, వాళ్ళకంటూ ఒక రాజును నియమించుకున్నారు కాబట్టి, రేపటి నుంచి ఆ సమూయేలు వాళ్ళకి పరిపాలన జరిగించాలి కాబట్టి సమూయేలు అంటాడు, రేపు మీరు ఐగుప్తు దేశంలో ఉండి ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మీ పితరులైన యెహోవాను ఆయనను అభిషేకించిన వారు లేదా? సమూయేలు ఇట్లా నేను మోషేను అహరోనును నిర్ణయించిన పితరుల ఐగుప్తులో నుండి రప్పించిన యెహోవాయే కదా. మిమ్మల్ని బానిస బతుకులో నుంచి రప్పించింది ఎవరు? మిమ్మల్ని బానిస బతుకులో నుంచి రప్పించింది యెహోవా కదా. కాబట్టి ఆయన కట్టడలను మాత్రం మరవద్దు.
మీకు కానీ మీ రాజుకు కానీ క్షేమము కాదు. ఆ మాట ఎందుకంటాడంటే, మీరు రాజును నియమించినంత మాత్రాన, మీకంటూ ఒక రాజును నియమించుకున్నప్పుడు దేవుని మాట వినకుండా దేవుని ఆజ్ఞను అతిక్రమించి మీరు పాపము చేసినట్లయితే, దేవునికి వ్యతిరేకమైన వాటిని చేసినట్లయితే దేవుని శిక్ష తప్పదు. దీనిని బట్టి మనకు తెలిసింది ఏందయ్యా అంటే, రాజు ఉన్నా మంత్రి ఉన్నా మన కింద పైన ఎవడున్నా సరే, కానీ దేవుని ఆజ్ఞ మాత్రం, దేవుని మాట మాత్రం అతిక్రమించినట్లయితే శిక్ష తప్పదు. కాబట్టి జనులందరినీ కూడా పిలిపించి, తన దగ్గరికి పిలిపించి, మీకు చెప్పాల్సిన మాటలు, దేవునితో సఖ్యత కలిగి ఉండే మాటలు మీకు చెప్పాలని చెప్పి తనకున్నదంతా కూడా తన జనుల మధ్య ఎలాగైతే నివసించాడో ఇవన్నీ కూడా వివరించుకొని వాళ్ళతో సమాధానపడి దేవుని యొద్దకు రండి, మీకు చెప్పాల్సిన మాటలు నా వంతుగా చెప్పాలి కాబట్టి మీరందరూ కూడా రండి. ఆ మాట కూడా చదువుతాడు. కాబట్టి యెహోవా మీ మీద మీ పితరులను చేసిన నీతి కార్యములను బట్టి యెహోవా సన్నిధి నుండి యాకోబు ఐగుప్తుకు వచ్చిన పిమ్మట మీ పితరులను యెహోవాకు మొరపెట్టగా ఆయన మోషేలో నుండి, మోషే అహరోనుల నుండి పంపించినందున మీరును మీ పితరులను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చి ఈ స్థలమందును నివసింపజేసిరి. అయితే వారును తమ దేవుడైన యెహోవాను మరచినప్పుడు ఆయన వారిని అష్షూరుల యొక్క సేనాధిపతి అయిన సిసెరా చేతికి, ఫిలిష్తీయుల చేతికిని, మోయాబు రాజు చేతికిని అమ్మివేయగా వారు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసిరి. అలా అంతటా వారు మేము యెహోవాను విసర్జించి బయలును దేవతలను అష్తారోతు దేవతలను పూజించి నందున పాపము చేసితిమి. మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్ములను విడిపించిన ఎడల మేము నిన్ను సేవించెదమని యెహోవాకు మొరపెట్టగా, యెహోవా యెరోబ్రోయాలును బెదానును యెఫ్తాను సమూయేలును పంపి నలుదిశలా మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మలను విడిపించినందున మీరు నిర్భయముగా కాపురము చేయుచున్నారు. సమూయేలు ఏమంటాడంటే, మీరు దేవుడు మిమ్మల్ని బానిస బతుకులో నుంచి ఐగుప్తు దేశంలో నుంచి మిమ్మల్ని రప్పించినప్పుడు, ఆయన మీ బతుకులను మార్చగలిగే స్థితిలో నుంచి మిమ్మల్ని తీసుకొని వచ్చినప్పుడు, మీరేం చేశారు? ఆయనకు వ్యతిరేకమైన పనులు చేశారు. ఎందుకయ్యా ఈ మాట అనాల్సి వచ్చిందంటే, ఈరోజు మనము జీవితంలో మనము నేర్చుకోవాల్సిన పాఠము, నువ్వు వెనక తిరిగి చూసినట్లయితే, వెనక తిరిగి చూసినప్పుడు నీ గతి ఏమిటి, నీ స్థితి ఏమిటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ పరిస్థితుల్లో నుంచి వచ్చావు, దేవుడు నిన్ను ఏ రకంగా నిన్ను నడిపించుకుంటూ వచ్చాడు, ఈరోజు నీ కుటుంబాన్ని దేవుడు ఎలాగా నిన్ను పోషించుకుంటూ వచ్చాడు, ఈరోజు నీ కుటుంబము నెమ్మదితో సమాధానంతో ఆనందంగా ఉన్నది అంటే అది ఎవరి కృపను బట్టి, ఎవరు నీ పక్షంగా ఉండి దేవుడు నడిపించుకుంటూ వచ్చాడు కాబట్టి నువ్వు ఇంత ప్రశాంతంగా నివసిస్తున్నావు. నలుదిశల శత్రువులు మిమ్మల్ని అణచివేసినప్పుడు, మీకు నెమ్మది లేకుండా సమాధానం లేకుండా చేస్తూ ఉన్నప్పుడు, దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు మిమ్మల్ని విడిపించుకొని వచ్చి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ పాపం చేసి మళ్ళీ వాళ్ళకి బానిస బతుకులుగా చేశారు కాబట్టి వాళ్ళ నుంచి మళ్ళా ఇదిగో సమూయేలుతో ఎలాగైతే వాళ్ళని విడిపించాడో అదంతా కూడా జ్ఞాపకము చేసుకోమంటాడు. ఎందుకు చేసుకోవాలయ్యా అంటే దేవునితో గడిచిన ప్రతి ఒక్కడూ తన చేసిన తప్పును జ్ఞాపకము చేసుకోవాలి. తన చేసిన పొరపాటును, తన చేసిన దేవునికి చేసిన వ్యతిరేకమైన పనులను, పాపమును ప్రతి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకొని వాటి నుంచి తొలగి దేవుని బహు దగ్గరకు జీవించాలని. కాబట్టి మన జీవితంలో కూడా దేవునికి బహు దగ్గరగా జీవించాలి. ఈరోజు నీ ఇంటిలో ప్రార్థన చేస్తున్నావా? దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్నావా? ప్రార్థన చేసేదాకా ఇంతకుముందు ప్రార్థన ఉన్నట్టు నీ కుటుంబంలో ఇప్పుడు ప్రార్థన ఉందా? ఇంతకుముందు నీ కుటుంబంలో వాక్యాన్ని అందించే విధానంగా ఉన్నట్టు ఈరోజు నీ కుటుంబం వాక్యం వినేవారిగా ఉన్నారా, లేదా దేవునికి దూరం అవుతున్నారా? ఒకసారి జ్ఞాపకము చేసుకోండి. కాబట్టి దేవుడు ఈరోజు నీ వాక్యం వింటున్న మీతోనూ నాతోనూ చెప్తున్న మాట ఏంటంటే, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు చేసిన పాపమును బట్టి, మీరు చేసిన దోషమును బట్టి మీకు కరువు కష్టం వచ్చినప్పుడు దేవుడు ఎలాగైతే మిమ్మల్ని శిక్షిస్తున్నాడో అదంతటిని కూడా జ్ఞాపకం చేసుకొని పాపము చేయకుండా, దేవునికి వ్యతిరేకమైన వాటిని చేయకుండా జాగ్రత్త పడండి అని. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈరోజు సమూయేలు ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తూ ఉన్నాడో దేవుడు మనతో కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉందాం. ఇంకా కింద అయితే అమ్మోనీయుల రాజైన నాహాషు మీ మీదికి వచ్చుట మీరు చూడగానే మీ దేవుడైన యెహోవా మీకును రాజై ఉన్నాను, ఆయన కాదు ఒక రాజును మిమ్ములను ఏలవలెనని మీరు నాతో చెప్పితిరి.
కాబట్టి మీరు కోరిన ఏర్పరచుకొనిన రాజు ఇతడే, యెహోవా ఇతనిని మీ మీద రాజుగా నియమించాడు. ఏందంట? ఇశ్రాయేలు ప్రజలకు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏ రాజును, ఏ నాయకుడును, ఏ పెత్తనం చేసేవాడు కానీ ఎవడు లేడు. ఎందుకని? ఆయన రాజుగా ఉండి, ఆయన నాయకుడుగా ఉండి మిమ్మల్ని అందరినీ కూడా నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఒక సేవకుని ద్వారాగా మీతో మాట్లాడుతూ ఆయనే పరిపాలన చేస్తూ మీ దగ్గర ఒక్క రూపాయి కూడా పుచ్చుకోకుండా మిమ్మల్ని పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు దాకా ఒక బెత్తు, ఇప్పుడు నుంచి ఒక బెత్తు, మాకంటూ ఒక రాజు కావాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇదిగో ఇతడే సౌలు మీకు రాజుగా ఉన్నాడు. సౌలు రాజుగా వచ్చినంత మాత్రాన ఆయన కట్టడలను మాత్రం మరవటానికి లేదు. కింద చదువుదాం. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరు మిమ్ములను ఎలా రాజును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమం కలుగును. ఏందంట? మీ రాజు కావచ్చు, మీరు కావచ్చు, దేవునికి వ్యతిరేకమైన వాటిని చేయకుండా, ఆయన ఆజ్ఞలను భంగము చేయకుండా మిమ్ములను ఏలు రాజు మీరు దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమం కలుగుతుంది. మీరు కావచ్చు, మీరు ఏర్పరచుకున్న రాజు కావచ్చు, మీరందరూ కలిసి దేవుని మాట వింటేనే మీకు క్షేమము కలుగుతుంది. లేదంటే ఏం జరుగుతుంది? కింద చదువుదాం. వారు అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా, ఏందట, విరోధముగా నుండినట్లు మీకును విరోధముగా ఉండును. రెండే, మీరు దేవునికి చెప్పినట్టు దేవుని మాట వినిన ఎడలైతే మీరు క్షేమంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఏ కొదువు లేకుండా దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు. కానీ ఆయన ఆజ్ఞను భంగం చేసినట్లయితే, ఆయన మాట వినకుండా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను నీకున్న క్షేమాన్ని, నీకున్న ప్రతీదిని తీసేస్తాడు. నీకు కష్టాలను, దుఃఖాలను, వేదనను, బాధలను దేవుడు నీకు కలిగిస్తాడు. కాబట్టి మన జీవితంలో ఇశ్రాయేలు ప్రజలు ఏదైతే తప్పు చేస్తూ ఉన్నారో అది చేయకుండా, ఎలాగైతే వాళ్ళు దేవుని అనుసరిస్తూ నడుస్తూ ఉన్నారో అలా నడుస్తూ వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సినది, వాళ్ళు తప్పు చేసినప్పుడు దేవుడు శిక్షిస్తున్నాడు. వాళ్ళు దేవునికి బహు దగ్గరగా జీవించినప్పుడు దేవుడు వాళ్ళని కాపాడుతూ ఉన్నాడు. ఇది ఒక్కటి మనం గమనించినట్లయితే మనం ఎప్పుడైతే దేవునికి దూరం అవుతున్నామో మనం కూడా కష్టాలను కొని తెచ్చుకుంటాం. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన దేవుని మాట వినేవారిగా ఉండాలని కోరుకుంటూ కింద చదువుదాం. 15వ వచనం. అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్టు మీకును విరోధముగా ఉండును. మీరును నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యములను కనిపెట్టుడి. గోధుమల కోతకాలము ఇదే గదా, మీరును రాజును నియమింపుమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరును గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములతో వర్షమును పంపునున్నట్టుగా నేనును ఆయనను వేడుకొందునా నేను. ఏందంట, మీరు నియమించిన రాజును కోతకాలమున మీకంటూ ఒక రాజును నియమించమన్నారు కాబట్టి అదే కోతకాలమున దేవుడు మీకు రాజుగా నియమించాడు. కాబట్టి మీరు దోషము ఏందంట, కోతకాలమున ఉన్నారు కాబట్టి రాజును నియమింపుమని అందువరకు యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని ఏందంట, యెహోవాకు చేసిన కీడు గొప్పదని తలంచుడే. దేవుడే పరిపాలన చేస్తాను, దేవుడే దగ్గరగా ఉండి మిమ్మల్ని చూసుకుంటాను, దేవుడే మీకు అన్ని విధాలుగా మీతో మాట్లాడి మీకున్న ప్రతి సమస్యను తెలుసుకొని ఆయననే రాజుగా ఉండి మిమ్మల్ని నడిపించుకుంటూ వెళ్తాడంటే మీరు కాదు అని ఒక మనిషిని తెచ్చుకుని రాజుగా ఉన్నారు కాబట్టి మీరు గొప్ప కీడును తెచ్చుకున్నారు. కాబట్టి ఉరుములతో కూడిన వర్షాన్ని కురిపిస్తాను. దేవుని మాట అంటే మీరు లెక్క లేకున్నారు కాబట్టి అది ఎలాగుంటుందో వర్షము ద్వారాగా మీకు చూపిస్తాను. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షాన్ని కురిపిస్తాను. ఆ మాట అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరును ఈ కీడు చేసిన మాట నిజమే అయినను నన్ను యెహోవాను విసర్జించకుండా ఆయన అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి, ఆయనను విసర్జించుపకుడి. ఆయనను విసర్జించువారు ప్రయోజనము పని మాలినవై రక్షింపలేని మాయ రూపములను అనుసరించుదురు నిజముగా అని మాయయే. యెహోవా మిమ్ములను తమకు నిజముగా జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన ఘనమైన నామమును నిమిత్తము తన జనులను ఆయన విడునాడడో. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నవ్వుదును అని అది నాకు దూరమగునుగాక అని శ్రేష్టమైన చక్కని వర్షమును మీకు కాదు కాదు శ్రేష్టమైన చక్కని మార్గమును మీకును బోధించును. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసునో అది మీరును తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశ్యము. మీరు కీడు చేసిన వారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమవుగుదురు. ఏంటంటే ఈ మనకున్న తలంపు ఏందయ్యంటే, ఒక రాజును నియమించినట్లయితే మనం చెప్పినట్టు వింటాడు, మనకు నచ్చినట్టు పరిపాలన చేస్తాడు. దేవుని మాట వింటే ప్రతిసారి దేవుడు గద్దిస్తూ ప్రతిసారి దేవుడు మనల్ని సరిచేస్తూ ఉన్నాడు కాబట్టి మనం మాత్రం అటువంటి బాధను తప్పించుకుని ఒక రాజును నియమిస్తే ఆ ఇబ్బందులు ఏందో, ఆ కష్టాలు ఏందో ఆ రాజే పడతాడు, దేవుడు ఇంక మన జోలు రాడు. దేవుడేమో సమూయేలుకి చెప్తాడు, సమూయేలేమో ఒక రాజుకు చెప్తాడు. రాజు కదా మనకు పరిపాలన చేసేది. ఎంత ఆలోచన చేసి కలిగి ఉంటారో. కాబట్టి దేవుణ్ణి బిడ్డలుగా మనం తెలుసుకోవాల్సి ఉన్నది ఏందయ్యా అంటే, దేవుణ్ణి పక్షంగా ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో లేకపోయినా దేవుని మాట మాత్రం ఖచ్చితంగా వినేవారిగా ఉండాలి. నీ మీద ఏ రాజు కావచ్చు, ఏ నాయకుడు కావచ్చు, ఎటువంటి ఆడైనా నీకు నాయకుడిగా ఉండొచ్చు. కానీ దేవుణ్ణి మాట వినకుండా, దేవుణ్ణి పక్షంగా ఉండకుండా పరిపాలన చేసేవాడు కానీ నీ మధ్య ఉన్నారంటే అది నీకు క్షేమము కాదు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నది రాజు కావచ్చు, ఎవరున్నా ఎవరు లేకపోయినా మీరు దేవుని మాటలు, దేవుని కట్టడలను, దేవుడు నియమించిన కట్టడలను మర్చిపోవద్దు. సమూయేలు చెబుతున్నది దేవునికి బహు దగ్గరగా జీవించండి అని. నేను ముసలితనంలో ఉన్నాను కాబట్టి, మీకంటూ ఒక రాజుని నియమించమన్నారు కాబట్టి ఆ కీడంతటిని తొలగించుకొని, ఆ మాట కూడా మన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడును వగుదును కదా.
ఒక మాట చదువుదాం. మరొకసారి 18వ వచనము చదువుకొని ముగిద్దాం. సమూయేలు యెహోవా వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములతో వర్షము పంపగా జనులందరూ సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడును మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థన చేయుము, ప్రార్థించుము. ఏందంట? ఉరుములతో కూడిన 17వ వచనం, గోధుమ కాలంలో మీరును గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములతో వర్షమును పంపునట్టుగా నేనును ఆయన్ను వేడుకొనుచున్నాను. సమూయేలు వేడుకొనగానే ఉరుములతో కూడిన వర్షాన్ని దేవుడు కురిపించినప్పుడు వాళ్ళందరూ కలిసి కూడా భయపడి, అయ్యా నువ్వు ప్రార్థిస్తే మా కొరకు ప్రార్థించటం మాత్రం మానుకోవద్దు. భయము ఒక మనిషిని ఏం చేస్తుందండి? మన దేవునికి దగ్గరగా చేస్తుంది. దేవుడు ఒక వ్యక్తిని గద్దిస్తున్నప్పుడు, ఒక వ్యక్తిని సరిచేస్తూ ఉన్నప్పుడు దాని ప్రకారంగా శిక్షను పొందుకుంటూ, బాధలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, దేవుని శిక్షను పొందుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే సరిచేయబడతాడు. ఈరోజు మనం కూడా దేవునికి వ్యతిరేకమైన వాటిని, ఆయన నిబంధనలను, ఆయన కట్టడలను మరిచిన వారమైతే దయచేసి వాక్యం వింటున్న వారు దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాగైతే వాళ్ళు దేవునికి, సేవకునికి భయపడ్డారో, ఈరోజు నీ సంఘానికి, నీ దేవుడికి నువ్వు భయపడాలి. ఎందుకని? దేవుని పక్షంగా నిజమైన సేవకుడు ఏం చేస్తాడంట? ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సేవ చేశాను. ఏ రోజు వచ్చి కూడా నేను చెయ్యి చాపి నాకు ఇంత ఇవ్వండి అని నేను అడగలేదు. మీ దగ్గర నుంచి ఒక గాడిదని కానీ ఎద్దును కానీ నేను తీసుకెళ్ళలేదు. అంటే ఒక సేవకుడు తన కష్ట జీతము వలన సేవ చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలనే పరిపాలన చేసే విధానంగా చేస్తాడు. ఎందుకని? తనకంటూ ఒక పనిని చేసుకుంటూ, దేవుడిచ్చిన పనిని చేసుకుంటూ సేవ చేసేవాళ్ళు. కాబట్టి ఇటువంటి సేవకులు ఈ రోజుల్లో బహు తక్కువ మందిగా, కాబట్టి మనుషులను దోచుకునే వాళ్ళు ఎక్కువ, మనుషులను దేవుని పక్షంగా ఉండి కాపాడే వాళ్ళు తక్కువ. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. దేవునికి బహు దగ్గరగా జీవించి ఆయన వాక్యాన్ని, ఆయన మాటలను అంగీకరించి దేవునికి బహు దగ్గరగా జీవించి ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు పొందుకుంటూ ప్రశాంతంగా జీవిద్దాం. కాదు, మేము దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటున్నాము అని అనుకున్నట్లయితే ఆ కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు తప్పవు. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి బహు దగ్గరగా జీవించాలని, దేవుని కృప ద్వారాగా తను ఇచ్చిన ఆశీర్వాదాలన్నింటిని పొందుకుంటూ ఉండాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.